ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సర్వే రోగ మలావశ అని ఋషివాక్యము. అంటే సర్వరోగాలు మలం నుంచే పుడుతున్నాయి అని వాళ్ళ మాట. ఇది ఆయుర్వేద శాస్త్రంలో ఏనాడో మన ఋషుల ద్వారా చెప్పబడిన ఒక సత్యము. ఇది చాలామంది డాక్టర్లు తప్పు అని కొట్టిపడేస్తారు. అలా ఎన్ని సంవత్సరాలు కూడా కొట్టి పడేశారు. కానీ ఈ మధ్య ఋషివాక్యం చాలా కరెక్ట్ అని ప్రూవ్ అయింది. బీపీ రావటానికిను, షుగర్ రావటానికిను, కొలెస్ట్రాల్ రావటానికి, గుండె జబ్బులు రావటానికి, మరి ఊబకాయం రావటానికి, మలం ప్రేగులో మోషన్ సరిగా వెళ్ళకపోతే ఇవన్నీ వస్తాయా? మోషన్ వెళ్ళకపోతే గ్యాస్ వస్తుంది, మోషన్ వెళ్ళకపోతే కడుపు నొప్పి వస్తుంది, మోషన్ వెళ్ళకపోతే ఇంకేదైనా ఆకలి అవ్వదు, అజీర్ణ సమస్యలు వస్తాయి తప్ప ఈ జబ్బులన్నిటికీ మోషన్కి సంబంధం ఏంటి? సర్వరోగాలు మలం నుంచే పుడుతున్నాయి అని అంటే స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ దీన్ని తప్పు అనే రోజులు ఇప్పటి వరకు. కానీ ఇది 100% కరెక్ట్ అని ఈ మధ్య రుజువులైనవి. మన మలం ప్రేగుల యొక్క పరిశుభ్రతను బట్టే మీ ఆరోగ్యం మొత్తం ఆధారపడి ఉంటుంది. మన ఋషులు చెప్పిన ఒక సూక్తి, ఆరోగ్య రహస్యం 100% కరెక్ట్ అనేది ఈ మధ్య పద్మవిభూషణ్ డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు పేపర్లో ఇచ్చిన ఒక స్టేట్మెంట్, కర్నూలు మెడికల్ కాలేజీకి అక్కడికి వెళ్ళి అక్కడ ఇచ్చిన ఇంటర్వ్యూలో పేపర్ స్టేట్మెంట్లో ఇది వచ్చిందనమాట విషయం. 99% జబ్బులన్నిటికీ ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలే కారణం, 99% జబ్బులన్నిటికీ ఇచ్చారండి. అంటే ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు శరీర ఆరోగ్యాన్ని మొత్తం కంట్రోల్ చేస్తున్నారు. ఇంతకుముందు ఇవన్నీ తెలియలా. ఇప్పుడు వారు ఇలాంటి వాటి మీద పరిశోధనలు చేస్తుంటారు. Asian Institute of Gastroenterology AIG హాస్పిటల్లో పెద్ద రీసెర్చ్ సెంటర్లు, వరల్డ్ ఫేమస్ రీసెర్చ్ సెంటర్స్ వారి దగ్గర ఉన్నాయి ఇప్పుడు. అందులోపల కూడా వీటి మీద ఎక్కువ పరిశోధనలు జరుగుతున్నాయి. అందుకని వారి అనుభవంలో స్వయంగా చూసిన వాస్తవం, ప్రేగుల బ్యాక్టీరియా మన ఆరోగ్యాన్ని శాసిస్తుంది, ప్రేగుల్లో చెడ్డ బ్యాక్టీరియాలు మన రోగాలను శాసిస్తుంటుంది. అన్నిటికీ ఇక్కడ లింక్. మరి నేను కూడా ఎంతోమంది డాక్టర్లు, ఆయుర్వేద డాక్టర్లు ఈ సామెత చదివినప్పుడు కూడా అల్లోపతి డాక్టర్లు, ఇతర డాక్టర్లు కూడా కామెంట్ చేసేవారు. నేను స్వయంగా విన్నా, ఆ మోషన్ 2-3 రోజులకి వెళ్ళినా పర్లేదు, 4 రోజులకి వెళ్ళినా పర్వాలేదు, ప్రేగుల ఆరోగ్యాన్ని బట్టి బాడీ ఆరోగ్యం అంతా ఆధారపడి ఉంటుందని ఎక్కడా లేదు ఇంతకుముందు. కాబట్టి డాక్టర్లు ఖండించారు. ఇప్పుడు మీ మలం ప్రేగులోను మీ చిన్న ప్రేగుల్లోనూ ఉండే బ్యాక్టీరియాలే మీ ఆరోగ్యాన్ని శాసిస్తున్నాయని రుజువైంది. మన ఋషుల యొక్క గొప్పతనాన్ని కాస్త ఒక్క ముక్క మీరందరూ వినాలి. అదేమిటంటే, సుమారు 3000 సంవత్సరాల పూర్వం చెప్పిన వాక్యం ఇది, సర్వే రోగ మలావశ అని.
మరి సర్వరోగాలు ప్రేగుల నుంచే పుడుతున్నాయి అని వాళ్ళ అనుభవంలో తెలిసిన సత్యం ఇంత లేటుగా మనం తెలుసుకున్నాం. అంటే 3000 సంవత్సరాల పూర్వం చెప్తే అంత అడ్వాన్స్డ్ సైంటిస్టులు మన ఋషులైతే, ఇప్పుడు 5-10 ఏళ్ల క్రితం అంటే 3000 సంవత్సరాలు గడిచిన తర్వాత ఇప్పుడు మన డాక్టర్లకి ఆ సైన్స్ ఇప్పుడు అర్థమైంది. అంటే మన ఋషులు ఎంత మేధాశక్తిని కలిగి ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ బ్రహ్మచర్యం చేస్తూ ఉడికిన ఆహారం అస్సలు ముట్టుకోకుండా సంపూర్ణ ఆహారం అంటే రా ఫుడ్ తింటూ, న్యాచురల్ ఫుడ్, అపక్వాహారం అంటారు దాన్ని, అలాంటివి తింటూ నిద్రను జయించి 24 గంటలు ఇంకొక ధ్యాస లేకుండా ఏ విషయం మీద అయితే పెట్టుకున్నారో దాని మీదే ధ్యాస, అదే తపస్సు అంటే. అంటే ఇలాంటివన్నీ ఆచరిస్తూ కర్మేంద్రియాల్ని జ్ఞానేంద్రియాల్ని పూర్తిగా తన స్వాధీనంలో ఉంచుకుని అలాంటి శక్తులన్నిటినీ సంపాదించి ఆ మేధస్సు నుంచి బయటకు వచ్చిన అనుభవ సారం ఇలాంటి సూక్తులు. లంకణం పరమౌషధం వాళ్ళ నోటి నుంచి వచ్చిన సూక్తే. 3000 సంవత్సరాల నాడు వాళ్ళు చెప్తే ఇప్పుడు 10-15 ఏళ్ల క్రితం లంకణం పరమౌషధమే అని 20 ఏళ్ల క్రితం నుంచి ఇప్పుడు రుజువైనవి. అంటే ఇంత లేటుగా పట్టింది సైంటిస్టులు దీన్ని తెలుసుకోవడానికి. మరి ఆ ఋషి అనే సైంటిస్ట్ 3000 సంవత్సరాల పూర్వం ఈ టెక్నాలజీ లేని రోజులు వాళ్ళు చెప్పారంటే వాళ్ళ మేధస్సు, వాళ్ళకున్న పవర్స్, బ్రహ్మచర్యం, ఆ రా ఫుడ్లో ఉండే గొప్పతనం, వాళ్ళ యోగ సాధనలో ఉన్న గొప్పతనం. ఇప్పుడు తపము లేదు ఉపవాస వ్రతము కంటే అనే ఒక సామెత ఉంది. మళ్ళా ఉపవాస వ్రతానికి మించిన తపస్సు లేదని వాళ్ళు ఇచ్చిన కొటేషన్ అది ఇప్పుడు ఈ మధ్య ఇది 3000 సంవత్సరాల నాడు 2500 సంవత్సరాల పూర్వం చెప్తే అది ఇప్పుడు 2016లో ఉపవాసం యొక్క పవర్ని నిరూపించి నోబెల్ ప్రైజ్ పొందారు జపాన్ సైంటిస్ట్. ఆయన 3000 సంవత్సరాల ఋషి చెప్తే ఇప్పుడు దగ్గర దగ్గర 2500 3000 సంవత్సరాలు లేటుగా అప్పుడు మనకు అర్థమైంది. యోగా, ప్రాణాయామ విద్య ఎన్ని వేల సంవత్సరాలు నాడు అందించారండి. అది ఇప్పుడు వరల్డ్ వైడ్ యూనివర్సిటీల ద్వారా ఎంత గొప్ప సైన్స్ అని ఇప్పుడు ప్రూవ్ అయింది. వీళ్ళందరికీ ఇప్పుడు లేటుగా తెలుస్తున్నది. అందుకనే సైంటిస్టులకి మించిన సైంటిస్టులు మన ఋషులు, అడ్వాన్స్డ్ సైంటిస్టులు ప్రపంచంలో ఎక్కడా లేరు. ఈ భరతగడ్డ మీదే మన భారతదేశంలోనే మహానుభావులైన ఋషులు వాళ్ళ జీవితాన్ని సమాజ శ్రేయస్కరం కోసం ధారపోసి అడవుల్లో ఉండి అనేక సత్యాలను ఇట్లా కనిపెట్టి మనకు అందించారనమాట. అందుకని ఇప్పటికైనా ఆలోచించండి, అన్ని రోగాలకి కారణం ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు. మీ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నాయా, అన్ని రకాల ఆరోగ్య లాభాలు మీరు పొందొచ్చు. అంటే మానసికంగా ఒత్తిడి, స్ట్రెస్, యాంగ్జైటీ కూడా ప్రేగుల్లో బ్యాక్టీరియాలే కారణం. మీ ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉన్నాయా, అన్ని సమస్యలకి అది కారణమవుతుంటాయి.
అందుకని మీ ప్రేగుల్లో వాతావరణం ఎలా ఉండాలి అంటే మంచి సూక్ష్మజీవులు మంచిగా పెరగాలి, చెడ్డ సూక్ష్మజీవుల సంఖ్య బాగా తగ్గిపోవాలి. ఇలాంటి ఎన్విరాన్మెంట్ మీలో ఉంటే మీరు జీవితంలో సుఖంగా హాయిగా బ్రతకగలుగుతారు. కాబట్టి రోజు మన జీవనశైలిని మంచిగా ఉంటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. అవి పెరగాలంటే మొట్టమొదటగా మీరు ఆచరించాల్సినవి ప్రతిరోజు సాయంకాల పూట ఆహారంలో న్యాచురల్ ఫుడ్స్ అయిన నట్స్, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి ఆహారాలు ఎక్కువగా తీసుకోండి. ఎర్లీగా తినేసి ఇక నైట్ అస్సలు తినకుండా రేపు మార్నింగ్ 9-10 లోపు కనుక పొట్ట ఖాళీగా ఉంచగలిగితే తెల్లవార్లు మీ బ్యాడ్ బ్యాక్టీరియాలని తగ్గించుకుని మీ లోపల ప్రేగులు హెల్దీ ఎన్విరాన్మెంట్ పెరుగుతుంది. ఈ ఫైబర్ ఫుడ్, న్యాచురల్ ఫుడ్ తింటే కూడా గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. ఇది మంచి రహస్యము. రెండవ రహస్యం ఏమిటంటే మీరు రోజు 2 సార్లన్నా 3 సార్లన్నా ఫ్రీగా మోషనేట్ చేసుకుని ప్రేగులు క్లీన్గా ఉంచుకోండి. ఇక మూడవ రహస్యం ఏమిటంటే సాధ్యమైనంత వరకు తెల్లటి పాలిష్ పట్టినవి, కేవలం పిండి పదార్థాలు మాత్రమే ఉండేవి, వైట్ పాయిజన్స్, వైట్ ప్రోడక్ట్స్ జోలికి వెళ్లకుండా అన్పాలిష్డ్ పొట్టుదేని ధాన్యాలు, పొట్టుదేని రవ్వలు, పొట్టు తీయకుండా ఆడించిన గింజల పిండ్లు, ఇట్లాంటి వాటిని ఎక్కువగా మీరు ఉపయోగించుకోండి. గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. నాలుగవది, సాధ్యమైనంత వరకు లేదా పండగ, పెళ్ళి, శుభకార్యానికి తప్ప స్వీట్లు, హాట్లు, నూనెలో దేవినివి, మార్కెట్లో కొనుక్కునే cool drinks, chocolates, biscuits, ice creams, junk food, fast food, bakery food, వీటికి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి, గుడ్ బ్యాక్టీరియాలు చచ్చిపోతాయి. వీటి వల్ల ఎక్కువ నష్టం జరుగుతుంది ఈ రోజుల్లో. కాబట్టి వాటిని మానేసి వీటిని పెంచుకోండి. ఇలాంటి ఉపయోగించుకుంటూ కాస్త పెరుగు రాత్రి తోడు పెట్టుకుంటే ఉదయానికి తోడుకుందాన్ని మధ్యాహ్నం లంచ్లో లైట్గా పులిసిన పెరుగుని ఎక్కువగా వాడుకోండి. కొబ్బరి నీళ్లు గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయని నాగేశ్వరరెడ్డి గారు చెప్పారు. ఇలాంటి మంచి ఆహారాలు కనుక మీరు తీసుకోగలిగితే మీ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. మీ శారీరక మానసిక ఆరోగ్యం మొత్తం మీ ప్రేగుల్లోనే ఉందని మాత్రం మరవకండి. ఋషివాక్యం ఎంత సత్యం ఇప్పటికైనా మనం తెలుసుకుని మనం ఎంత అదృష్టమైన గడ్డ మీద జన్మించాం, ఆ మహానుభావుల ఋషులు ఇచ్చిన విజ్ఞానాన్ని ఇంకా ఏమున్నాయో తెలుసుకుని వాటిని కనుక మనం ఆచరించగలిగితే ఇంకెంత హాయిగా ఉంటామో ఆలోచించండి నేను విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.